ఎటువంటి సర్జరీ లేకుండా సయాటికా, స్పాండిలైటిస్, ఫ్రోజన్ షోల్డర్ కి కేవలం నలభై ఐదు నిమిషాలలో నొప్పి లేని అత్యాధునిక చికిత్స. ప్రాణ పెయిన్ క్లినిక్.
క్రిమినల్గా మారాలనుకుంటున్నారా? దానికి శిక్షణ ఇచ్చేందుకు కొన్ని స్కూల్స్ ఉన్నాయి. అదేదో సినిమాలో చూపించినట్టు దొంగలను తయారు చేసే స్కూల్స్ అవి. అక్కడ మూడు రకాల కోర్సులు అందుబాటులో ఉన్నాయి. ఒకటి దొంగతనం చేసే నేర్పు, దానినే ఆర్ట్ ఆఫ్ థెఫ్ట్ అంటారు. రెండోది రాబరీ ఎలా చేయాలో నేర్పిస్తారు. మూడవది డెకాయిటీ చేయడం. ఈ మూడు రకాల కోర్సులను అక్కడి స్కూల్స్లో నేర్పిస్తున్నారు. ఇంతకీ ఆ ఊరు ఎక్కడుంది? ఆ కోర్సులు నేర్చుకున్న వారు తమ పనితనం ఎక్కడ చూపిస్తున్నారు? Let's watch.
పూర్వం కొన్ని గ్రామాలకు కొన్ని ప్రత్యేకతలు ఉండేవి. కొన్ని ఊళ్లల్లో ఒకే కులం వారు ఎక్కువగా ఉండేవారు. మరికొన్ని ఊళ్లల్లో ఓ వృత్తి వారు అధికంగా ఉంటే మిగతా వారు స్వల్పంగా ఉండేవారు. అలాగే కొన్ని గ్రామాలు దొంగలకు ఫేమస్. ఏపీలో స్టూవర్టుపురం ఉన్నట్టు అలా Madhya Pradesh లోనూ కొన్ని గ్రామాలు ఉన్నాయి. దొంగతనాలు చేయడమే ఆ ఊళ్ల స్పెషాలిటీ. చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ల వరకు ప్రతి ఒక్కరూ దొంగతనాలు చేయడమే ప్రధాన వృత్తిగా పెట్టుకున్న గ్రామం అది. చోరీలు చేయడం, జైలుకు వెళ్లడం, తిరిగి రావడం, మళ్లీ నేరాల బాట పట్టడం ఆ గ్రామస్తులకు ఉపాధి. చిన్నతనంలోనే దొంగతనాలు ఎలా చేయాలో తమ పిల్లలకు తల్లిదండ్రులే నేర్పిస్తారిక్కడ. అమాయకులను ఎలా బురడి కొట్టించాలో చిన్నప్పటి నుండే నేర్పుతారు. దొంగతనాలు చాకచక్యంగా ఎలా చేయాలో తర్ఫీదిచ్చి పంపిస్తుంటారు. అలాంటి గ్రామాలు దేశంలో చాలా ఉన్నాయి. తాజాగా హైదరాబాద్లో దొంగతనం చేస్తూ పట్టుబడ్డ ఓ గ్రామం గురించి తెలిసి పోలీసులే షాక్ అయ్యారు. Madhya Pradesh రాష్ట్రంలోని రాజ్⁭గఢ్ జిల్లా గుల్ఖేడి గ్రామం. ఈ గ్రామస్తులకు దొంగతనం చేయడమే ప్రధాన వృత్తి. గతంలో Madhya Pradesh, రాజస్థాన్ రాష్ట్రాలలో దొంగతనాలు చేసి జైలుకు వెళ్లి వచ్చిన వారంతా గ్రామస్తులే. గ్రామంలో ఉన్న యువకులంతా చిన్న చిన్న దొంగతనాలు చేస్తే అరకొర డబ్బులే వస్తాయని భావించి ఏకంగా పెద్ద దొంగతనాలు చేసి ఒకేసారి డబ్బు సంపాదించాలనుకున్నారు. అలా డబ్బులు సంపాదించాలంటే పెళ్లిళ్లు, ఇతర ఫంక్షన్లే కరెక్ట్ అనుకున్నారు. పలు నగరాల్లో పెళ్లిళ్లు జరిగే ఫంక్షన్ హాళ్లను ఎంచుకోవడం, అక్కడికి వెళ్లి దొంగతనాలు చేసి అందిన కాడికి దోచుకొని రావడం చేస్తున్నారు. హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ఇటీవల జరిగిన పెళ్లిలో భారీగా బంగారు ఆభరణాలను దోచుకుని వెళ్లింది ముఠా. ఆ కేసు దర్యాప్తు చేస్తున్నప్పుడే ఈ ముఠా గురించి తెలిసిందే. నవంబర్ పదిహేనున నరసింహ అనే వ్యక్తి ఆదిబట్ల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాడు. బ్రాహ్మణపల్లి గ్రామంలోని ట్రాక్ఫిల్ రిసార్ట్స్ లో తన కూతురు పెళ్లి చేశారని, ఆ రోజు సాయంత్రం తన భార్య బ్యాగును ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు కొట్టేశారని ఫిర్యాదులో పేర్కొన్నాడు. తన భార్య బ్యాగులో పద్దెనిమిది తులాల బంగారు ఆభరణాలతో పాటు నలభై వేల నగదు, సెల్ ఫోన్ కూడా ఉందన్నాడు. నరసింహ ఫిర్యాదుపై కేసు నమోదు చేసిన పోలీసులు సీసీ కెమెరా ఫుటేజ్ను పరిశీలించారు. అందులో ఓ మైనర్ బాలుడు స్టేజ్ మీద అనుమానాస్పదంగా తిరగడం, బ్యాగ్ తీసుకెళ్లడం చూశారు. ఆ మైనర్ బాలుడు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, అతని ఆచూకీ కనుక్కునే ప్రయత్నం చేశారు. సాగర్ రోడ్లోని ఓ ఫంక్షన్ హాల్ వద్ద ఐదుగురు యువకులు అనుమానాస్పద స్థితిలో కనిపించగా పోలీసులు పట్టుకునేందుకు ప్రయత్నించారు. ముగ్గురు పారిపోగా ఇద్దరు పోలీసులకు చిక్కారు. పోలీసులకు చిక్కిన ఇద్దరిలో మైనర్ బాలుడు కూడా ఉన్నాడు. వీరిని విచారించగా బ్రాహ్మణపల్లిలోని రిసార్ట్స్ లో జరిగిన చోరీ తామే చేసినట్లుగా ఒప్పుకున్నారు. నిందితుల దగ్గర నుండి నరసింహ కూతురు పెళ్లిలో కొట్టేసిన పద్దెనిమిది తులాల బంగారు ఆభరణాలతో పాటు మరో ఇరవై తులాల బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. నిందితులిద్దరినీ విచారించినప్పుడు కర్ణాటకలో ఇదే తరహాలో మరో రెండు చోట్ల దొంగతనానికి పాల్పడినట్లు తెలిసింది. ఇరవై తులాల బంగారు ఆభరణాలు అక్కడే కొట్టేసినట్టుగా పోలీసులకు చెప్పారు. ఫంక్షన్ హాల్లో ఎవరికీ అనుమానం రాకుండా మైనర్ బాలుణ్ణి అడ్డుగా పెట్టుకుని దొంగతనాలకు పాల్పడుతున్నారు. ఈ ముఠా ప్రధాన నాయకుడు అరుణతో పాటు మైనర్ బాలుణ్ణి అరెస్టు చేసి పరారీలో ఉన్నవారి కోసం పోలీసులు గాలిస్తున్నారు.